nigha news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం అమ్మవారిని దర్శించుకున్న ముదునూరి మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి కొత్త సెంటర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని బుధవారం నాడు కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు దర్శించుకున్నారు. వాడపల్లి దేవస్థానానికి ఇటీవల నూతన చైర్మన్ గా నియమితులైన వెంకటరాజు దసరా మహోత్సవాలు పురస్కరించుకుని ఈతకోట దుర్గమ్మవారి ఆలయంలో దుర్గామాత, దుర్గాదేవి అమ్మవార్లను ఆయన దర్శించుకున్నారు. వీరికి అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు ఆయన గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు ఇచ్చి అమ్మవారి ఆశీర్వాదం అందజేశారు. ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ పెద్దలు ఆయనకు స్వాగతం పలికారు.
మూడు సార్లు నీరు చల్లండి. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యేం సువర్ణ దశమాం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మావహ జాతవేదో.
నిత్యమంగళాని భవంతు శ్రేష్ఠాయ కళ్యాణ
ఒక పుష్పం తీసుకోండి. ఒక పుష్పం తీసుకుని పసుపు కుంకాలతో చేతుల దగ్గర విధి విధిగా పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీమాతే పరమస్తే కనకదుర్గదేవతాభ్యామే స్వాగతార్థ పుష్పం సమర్పయామి. ఒక పుష్పం తీసుకుని నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టేయండి. ఒక పుష్పం మూడు వేలతో ముక్కు పట్టుకుని యోగం దత్యం అక్షంతా తీసుకోండి. కనకదుర్గదేవత ప్రీత్యర్థం.
కూడా ఉండటం కూడా చాలా ప్రాముఖ్యత అంతరించింది. కాబట్టి మనందరూ దాతల సహకారం అనండి. ఇక్కడ చిన్న చిన్న ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా మన అందరూ దాతల సహకారంతో, అలా ప్రజల సహకారంతో, అలాగే మన స్థానిక శాసనసభ్యులు మన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ సహకారంతో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఈతకోట గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి దేవి నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంటే మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణ ఎలాగో ఈ అమ్మవారికి కూడా తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది ప్రదక్షిణలు అనే దానితో ప్రజలందరూ కూడా తండోపతండాలకు వచ్చి ఈ రోజుని అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. అలాగే వాడిపల్లికి వచ్చే భక్తులు కూడా అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చి ఇక్కడ బస చేయడం, అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఈ సర్పంచ్ గారు, అలాగే మన ఈ గుడి దేవస్థానం చైర్మన్ గారు, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా దాన్ని చూడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రానున్న రోజుల్లో కూడా మనం ఇటువంటి మన దేవాలయాలన్నింటిలో కూడా మనం చాలా ప్రసిద్ధిగా చే ప్రసిద్ధిగా మనం పునర్నిర్మించుకుని, అలాగే వీటికి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు అన్నీ కూడా సమకూర్చుకుని మన ఈ దేవాలయాన్ని కూడా మనం, ఎందుకంటే మనకి వాడపల్లి వెంకట వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడిగా మనకి వెలుగొందుతున్నారు. ఆయనకి దూర ప్రాంతాల నుంచి రావడం.